Good morning Vestige, good morning to all my Vestige family members. Very good morning. మీ అందరికీ తెలుసు కదండి, మేడం గారికి ప్రొడక్ట్ ఇచ్చేటప్పుడు కూడా నేను ఒక పిక్ గ్రూప్లో అనేది పెట్టడం జరిగింది. సో మేడం గారికి మోకాళ్ళ నొప్పులకి కోర్స్ ఇచ్చాము, కాయ కింద వచ్చిందంటే వాటికి సంబంధించి కూడా కోర్స్ ఇచ్చాము. ఎంత మంచి రిజల్ట్ వచ్చింది అనేది మేడం గారి ద్వారానే విందాం మనం, ఓకేనా? మేడం గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ప్రొడక్ట్స్ మీరు ఎప్పటి నుంచి వాడుతున్నారు మేడం?
20 డేస్ నుంచి వాడుతున్నాను.
20 డేస్ నుంచి వాడుతున్నారు. సో సారీ, మీ పేరు అడగడం మర్చిపోయాను. మీ పేరు మేడం?
ఎన్ మంగతాయారు.
మంగ తాయారు గారు. మీరు ఈ ప్రొడక్ట్స్ వాడారు కదండి, మీకు ఎలా అనిపించింది రిజల్ట్?
చాలా వెంటనే రిజల్ట్స్ కనిపించిందండి.
రిజల్ట్ కనిపించింది.
ఒక 4, 5 రోజులకే రిజల్ట్స్ కనిపించింది.
Very good.
నొప్పి కొంచెం తగ్గింది. తర్వాత ఇంకా ఫ్రీగా ఉంది ఇప్పుడు. బాగా మెట్లు అది బాగా దిగగలుగుతున్నాను. చాలా ఫ్రీగా.
అంతకు ముందు ఎలా అనిపించిందండి?
అంతకుముందు ఒక 3 నెలలు మట్టుకు చాలా విపరీతమైన బాధపడ్డాను. ఈ మెట్లు ఎక్కలేక, దిగలేక బాగా ఈడ్చేసేదాన్ని. బాగా ఈడ్చాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు ఫ్రీగా ఉంది.
అవునండి, ఫ్రీగా ఉందండి.
గడ్డ కరిగింది. చాలా బాగుంది మాకు.
ఏ ఏ ప్రొడక్ట్స్ వాడారో మన వాళ్ళకి ఒకసారి చెప్పండి మేడం. ఫుడ్ ప్యాచెస్ వేసుకున్నారు కదా, ఫుడ్ ప్యాచెస్ వేసుకున్నారు, ఇంకా ఫ్లాక్స్ ఆయిల్ వేసుకున్నారు.
అవునండి. అవును.
ఫ్లాక్స్ ఆయిల్ ఇచ్చాం కదండి, ఫ్లాక్స్ ఆయిల్ వేసుకున్నారు, అలోవెరా వేసుకున్నారు, జ్ఞానోడర్మా వేసుకున్నారు.
అవును. వేసుకున్నాను. మొత్తం 5 రకాలు.
నెక్స్ట్ కిడ్నీ హెల్త్ కూడా మేము ఈ మంత్ మీకు యాడ్ చేస్తున్నామండి. సో రిజల్ట్ అయితే బాగుంది, ఎవరైనా వాడచ్చు.
బాగుంది. చాలా బాగుంది. ఎవరైనా వాడి ఎవరు భయపడక్కర్లేదు. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేవు. ఫ్రీగా చాలా బాగుంది.
బాగుంది కదండి.
చాలా బాగుంది.
Thank you ma'am, thank you so much ma'am. విన్నారు కదా ఫ్రెండ్స్, సో ఎవరైనా సరే వాడచ్చు. ఇవేమి టాబ్లెట్స్ కాదు, కెమికల్వి అస్సలా కాదు. సో ధైర్యంగా వీటిని వాడడం వల్ల మనందరి హెల్త్ అయితే క్యూర్ అవుతుంది. ప్రాబ్లం ఉన్న వాళ్ళే కాదండి, లేని వాళ్ళు కూడా వాడుకునే ప్రొడక్ట్స్ ఇవి. ఇవి వాడడం వల్ల మనకి ఫ్యూచర్లో అనేది ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా మన హ్యాపీగా హెల్తీగా మన లైఫ్ని అయితే లీడ్ చేయొచ్చు. Thank you, thank you so much. Wish you well.